Harinath, Rajeshwari enterprises. నేను ముప్పై సంవత్సరాల క్రితం పిఎంఆర్వై రోజ్గార్ యోజన స్కీమ్లో నా యూనిట్ను స్టార్ట్ చేశాను. నేను దినసరి కూలీగా ఒక పబ్లిక్ సెక్టర్లో పనిచేసి తర్వాత పిఎం రోజ్గార్ యోజన స్కీమ్ అరవై ఐదు వేల రూపాయలతో లోన్ తోటి స్టార్ట్ చేసి ఈరోజు నా ఇండస్ట్రీని నడిపిస్తున్నాను. సిడ్బి నాకు ఏడు సంవత్సరాల క్రితం లోన్ ఇవ్వడం వల్ల దాన్ని నేను ఇంకా అప్గ్రేడ్ చేసి ఒక బిల్డింగ్ నా స్వతహాగా ఒక పరిశ్రమ స్థలాన్ని తీసుకొని దాంట్లో బిల్డింగ్ నిర్మించి దాన్ని విజయవంతంగా నడిపిస్తున్నాను. ఈ బ్యాంకు చాలా ఇంట్రెస్ట్ చాలా తక్కువ మిగతా బ్యాంకుల వాటికన్నా, ఎందుకంటే ఎయిట్ పాయింట్ ఫైవ్ ఇంట్రెస్ట్ అనేది చాలా తక్కువ. దీనికి మాలాంటి చిన్న ఎంటర్ప్రీనర్స్కు ఎంతో దోహదపడుతుంది. ఎందుకంటే ఇంట్రెస్ట్ల వల్ల చాలా విసిగిపోతాం, మాకు పేమెంట్లు రాక, ఇదంతా క్రెడిట్ బిజినెస్. ఈ క్రెడిట్ బిజినెస్ వల్ల ఇబ్బందులు ఉంటాయి. దానికి తోడు మేము ఇన్స్టాల్మెంట్ కట్టాలంటే ఆ ఇంట్రెస్ట్ తక్కువ కావడం వల్ల మాకు ఎంతో దోహదపడుతుంది. ఇది రియల్గా ఇన్ని స్టాళ్ళు ఒకే దగ్గర ఇన్ని ఉత్పత్తులు ఉండడం వల్ల మా ఉత్పత్తిదారులకు చాలా సంతోషం. ఎందుకంటే అన్నీ ఒక కాంపిటేటివ్ లెవెల్ బిల్డ్ కావడానికి ఇన్ని స్టాళ్ళు ఒకే దగ్గర పెట్టడం అనేది చాలా గొప్ప విషయం. దాన్ని మేము ఏది టెక్నాలజీలను ట్రాన్స్ఫర్ చేసుకోవడం, ఇతర ఉత్పత్తులను ప్రారంభించుకోవడం, అన్ని రకాలుగా మార్కెటింగ్ చేసుకోవడానికి చాలా దోహదపడుతుంది. ఈ అసోసియేషన్కు ఇంత ఎస్టాబ్లిష్ చేసినందుకు, ఇంత స్టాళ్ళను ఒకే దగ్గర చేర్చడం వల్ల చాలా కృతజ్ఞతలు చెప్తున్నాను. ప్రపంచానికి ఇక్కడి నుంచి చిన్న బుల్లెట్ నుండి అది కోవిడ్లో కూడా వ్యాక్సిన్ కూడా తయారు చేశారు. అంటే ప్రపంచంలో ఏది ఓ ఇస్రో కానీ రాకెట్ కానీ ఏది కానీ తయారు చేస్తే ఈ పారిశ్రామిక ప్రాంతం నుండి ఒక వస్తువు లేనిది ఉండదు. ఇక్కడి నుంచి వెళ్ళి ఉత్పత్తి పోతేనే అది విజయవంతంగా జరుగుతుంది. అన్ జీడిమెట్ల అనేది చాలా పేరొందిన పరిశ్రమ. ఎందుకంటే చాలా సంవత్సరాల నుంచి వెళ్ళి ఈ పారిశ్రామిక వాడ ప్రపంచానికి వివిధ రకాల ఉత్పత్తులను అందజేస్తాను. రియల్గా కూడా ఎంటర్ప్రీనర్ అనేది పన్నుదారుడు అనేది చాలా గొప్ప విషయం. పన్ను కట్టడం, ప్రభుత్వం నడవాలంటే పన్ను చెల్లిస్తేనే ప్రభుత్వం నడుస్తుంది. ప్రభుత్వానికి పన్ను చెల్లించేవాడు ఎంతైనా గొప్ప. ఎందుకంటే తను బతుక్కుంటూ ప్రభుత్వానికి పన్ను చెల్లించి ఒక క్రమ పద్ధతిలో నడవడం అనేది చాలా గొప్పతనం. అందుకోసం పన్ను కట్టే వాళ్ళంతా గొప్పవారే. దానికి ప్రభుత్వం, బ్యాంకులు సహకారం ఎల్లవేళలా అందజేయాలి.